అనగనగా ఒక ఊరిలో ఒక taata maama ఉండేవారు. సుబ్బులు, ఏమే సుబ్బులు?
ఏమండి పిలిచారే?
ఇంకొక అట్టుంటే పెట్టవే, తింటాను.
డాక్టర్ గారు మీకు గ్యాస్ట్రిక్ ఉందని చెప్పారు, ఇంకా తినకండి.
డాక్టరు అలాగే అంటాడు లేవే, నువ్వు పెట్టు. ఎన్నాళ్ళు ఉంటాము, ఉన్నన్నాళ్ళు తినడమే.
తినండి తినండి, తినేసి ఇల్లంతా గ్యాస్ గొడౌన్గా మార్చేస్తున్నారు. ఇదిగో మరో అట్టు తినండి. ఏంటండి ఈ పని? సిగ్గు లేకపోతే సరి.
సిగ్గెందుకే పడడం? పసిపిల్లల దగ్గర నుండి ముసలివాళ్ళ వరకు అందరూ చేసే పనేగా ఇది. రేపు నాకు బూరెలు తినాలని ఉంది సుబ్బులు.
సరేలేండి, వండుతానులే. ఈయనకి ఆకలి దెయ్యం పట్టినట్టుంది.
మరుసటి రోజు ఉదయం. లలిలలలాలా, లలిలలలాలా. ఏమో ఈ సుబ్బులు, బూరెలు వండుతానన్నావు.
మహానుభావా, వండుతాను, కాస్త మీ ధ్వనులు ఆపండి.
శబ్దం వినపడకుండా శృతిలో కలిపేస్తున్నానే సుబ్బులు.
నా కర్మ, ఏదోటి అఘోరించండి.
బూరెలుండవే సుబ్బులు.
వండుతానండి, పుల్లలు తక్కువగా ఉన్నాయి, దాని గురించే ఆలోచిస్తున్నాను.
అదెంత పని ఓయ్, నేను వెళ్ళి తెస్తాను కదా.
ఈ వయసులో మీరెక్కడికి వెళ్ళగలరు?
పర్వాలేదు, వెళుతున్నా. తాత అడవికి వెళ్ళి ఎండుకట్టెలు ఏరుతుండగా,
నా చేతిలో అయిపోయావు. ఈరోజు ఒక్క ఎముక కూడా మిగలకుండా కరకరా నములేస్తా నిన్ను.
నన్ను తింటానంటున్నావు, ఎలా ఉన్నానో చూడు. రేపో మాపో కాటికి పోయేవాడిని. నన్ను తింటే నీకేమీ కడుపు నిండదు.
అయినా సరే నిన్ను తినేస్తా. ఏంటబ్బా, కుళ్ళిన క్యాబేజీ వాసన వస్తుంది?
ఏమో నాకేం తెలుసు. నన్ను తినకు. ఈరోజు మా ఇంటి దగ్గర బూరెలు వండుకుంటున్నాం.
బూరెలా అంటే ఏమిటి?
అంటే అది ఒక పిండి వంట. సాయంత్రం నేను తెస్తాను, తిందువుగాని.
అలాగే, నువ్వు రాకపోతే నేనే వస్తా.
అలాగే చేద్దువుగాని, గాని కొంచెం పుల్లల మోపు ఎత్తు.
నీకేమన్నా శబ్దం వినబడిందా?
నాకేమీ వినపడలేదే. తాత ఇంటికి వచ్చి మామకు పుల్లలు ఇచ్చాడు. మామ కమ్మని బూరెలు వండుతుంది. వివాహ భోజనంబు వింతైన వంటకంబు. అవయ్యా బూరెలు.
ఆ, అవుతున్నాయండి. ఇవిగో బూరెలు, తినండి.
ఆమ్ ఞామ్ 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 ఆమ్ ఞామ్ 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 ఞామ్. ఇంకా బూరెలు తేవే.
ఇవిగో తినండి.
ఇంకా తేవే బూరెలు.
ఇవిగోండి, ఇవే ఆఖరివి. ఇంకా బూరెలన్నీ అయిపోయాయి.
తననననా తననననా సుబ్బులు, ఇలా రావే.
ఏమండి?
ఇంకా ఏమైనా బూరెలు ఉన్నాయా?
ఇంకెక్కడి బూరెలు, అన్నీ మీరే తినేశారుగా.
అయ్యయ్యో, పులికి బూరెలు పెడతానన్నానే, మర్చిపోయి అన్నీ తినేశాను.
పులేంటండి?
ఇందాక పుల్లలు ఏరుతుంటే ఒక పెద్ద పులి వచ్చి నిన్ను తినేస్తాను అన్నది. నన్ను తినకు, మేము బూరెలు వండుకుంటున్నాము, నీకు తెస్తాను అన్నాను.
అయ్యయ్యో, ఇప్పుడు ఏం చెయ్యాలి? అయ్య బాబోయ్, పెద్ద పులి వచ్చేస్తోంది.
తాత మామ మేడపైకి ఎక్కేస్తారు. మేడపై ఉండే పెద్ద గుమ్మడికాయలో దూరేస్తారు.
ఎవరూ లేరేంటి?
సుబ్బులు, ఎక్కువ బూరెలు తిన్నాను కదా, కడుపు పొంగిపోయింది, ఏమీ అనుకోకే.
బయట పులి ఉందండి, కాసేపు ఓర్చుకోండి.
ఏంటి గుమ్మడికాయలో మాటలు వినిపిస్తున్నాయి? ఒకసారి వెళ్ళి చూస్తా.
సుబ్బులు, ఇంకా ఆపుకోలేకపోతున్నాను, శృతిలో కలిపేస్తానే.
నా కర్మ, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి.
ఇంతలో పులి గుమ్మడికాయ దగ్గరకు వచ్చి చూస్తుంది.
అయ్య బాబోయ్, కుళ్ళిన క్యాబేజీ కంపంతా ఆ ముసలోడి దగ్గరే ఉంది. వాడేం తింటాను? ఛీ!
మామగారు తాతగారితో ఎలా వేగుతున్నారండి? నేనైతే ఎప్పుడో వదిలేసేదాన్ని. తప్పమ్మా, అలా అనకు. మేము తినడానికి తిండి లేని స్థాయి నుంచి పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వగలిగామంటే ఆయనే కారణం. సమయానికి తిండి కూడా తినేవారు కాదు. ఒక్కొక్కసారి పనిలో పడి తిండి కూడా మర్చిపోయేవారు. అందుకేనమ్మా ఆయనకు ఈ మాయదారి గ్యాస్ట్రిక్ వ్యాధి వచ్చింది. పిల్లలు, మీకు ఈ మామగారు చెప్పేది ఏంటంటే, ఈ కాలపు పిల్లలు చిన్న చిన్న కారణాలకే విడిపోతున్నారు. ఎంతటి కష్టమొచ్చినా భర్తను విడవకూడదు. భర్త ఉంటేనే మీకు గౌరవం, అందం కూడాను.
శృతిలో కలిపేసే భర్తలతో వేగే భార్యలందరికీ మా వందనాలు.